హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇంటికాడ ఉండేటోళ్ళు, బయట దేశాలలో ఉండేటోళ్ళు అంతా బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకైతే సుట్టి సముద్రం కాడికి వచ్చాను. ఎలా ఉన్నదో చూడండి సముద్రము. ఇదంతా పార్కులు అనమాట. పార్కులలో ఉంటారు అందరూ, వచ్చినారు సుట్టీకి కూర్చొని ఉన్నారు. నేనైతే వచ్చేసాను. ఆడైతే ఈతకాయలు ఖర్జూరకాయలు పెరికే వాళ్ళు అయితే నన్ను చూసి భయపడారు. ఖర్జూరకాయలు వింటే యూట్యూబ్ కానీ అంటే అవునా అయితే ఏం కాదు లెక్క ఆయన అన్నారు. చూడండి ఈరోజు అయితే ఎండగాని లేదు, బాగున్నది. ఎలాగున్నారో చూడండి జనాభా అంతా. ఇలాగుంటుంది సముద్రం కాడ పార్కులు అవన్నీ. చూడండి అదంతా సముద్రము, మనుషులు ఉన్నారు. ఇప్పుడైతే నేను నీళ్ళలోకి దిగల్లా అని పోతున్నాను. ఒకసారి వచ్చాను ఫ్రెండ్స్, అక్క వాళ్ళతో వచ్చి ఈత కొడుతుంటే గొలుసు పోయింది. అప్పటి నుంచి అయితే ఆ నీళ్ళలోకి దిగాలంటే కొంచెం భయం వస్తుంది. ఇదంతా సన్న ఇసుక చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నది. ఇడియా చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఒక పావురాయి ఉన్నది ఈడ, ఎంత చక్కగా ఉన్నదో, ఎగిరిపోతున్నది. ఇదంతా సముద్రము. సముద్రం కాడికి వస్తున్నాను. నీళ్ళు అయితే ఎలా ఉన్నాయో చూడండి. పొద్దున్నే అయితే ఏడు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు, ఏడు దాకా ఉన్నాయి. ఇప్పుడైతే మన టైం అయ్యే గుడికి నీళ్ళు లోపలికి పోతూ ఉంటాయి, తగ్గిపోతూ వస్తాయి. చూడండి జనాభా అంతా ఎలాగున్నారు. బీచ్ అంటే ఇలాగే ఉంటుంది కువైట్లో. చూడండి ఈడియా తీయమని చెప్పాను కానీ మా చెల్లి తీలేక కట్ చేసేసింది. కట్ చేసేసి అయిపోయింది మే అంట. చూడండి ఆడైతే ఐస్ క్రీమ్ బండి ఉన్నది, ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఇక్కడ మనుషులతో పాటు పావురాలుగానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఇదంతా వండు వండు నీళ్ళు ఉన్నాయి చూడండి. బాగున్నది కదా బీచ్. ఈడియే కువైట్లో బీచ్ చూడండి ఫ్రెండ్స్ ఎలాగున్నదో. ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చేప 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 దొరికిందబ్బా, ఒక చేప దొరికింది. ఎలా ఉన్నదో చూడు. నా బ్యాగు ఇదో మీ బ్యాగ్ తీసుకో, బ్యాగ్ తీసుకో.
ఆడ పెట్టి ఆడ మెట్ల కాడ
ఏంది అదెట్లా పెడతావు తగిలించుకునేదానికి?
ఏ నేను కూడా పెడతా అన్నీ.
చూడండి ఫ్రెండ్స్, చేప ఉన్నది. చేప మీకు చూపిద్దాం అనుకున్నాను, మళ్ళీ వస్తున్నా చేప కాడికి, ఎందుకంటే బ్యాగ్ ఉన్నది, హ్యాండ్ బ్యాగు. వావ్, పాపం ఎండకి లాగా పడిపోయిందో, ఎత్తుకొని మీ నీళ్ళల్లో వదిలేద్దాం అనుకుంటున్నా. సముద్రంలో చేప ఎంత బాగున్నదో చూడు. నీ నవ్వుల చల్లదనంలో. వావ్, నీళ్ళలోకైతే దిగేసా. వాళ్ళమ్మో, ఎలాగున్నారో చూడండి బీచ్ దగ్గర జనాలు. బాగున్నది బీచ్ కదా. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూస్తే జనాపు. ఆడ సెంటర్లో అయితే ఒక బీచ్ ఉన్నది. ఇదంతా సముద్రం, పెద్ద సముద్రము. నీళ్ళు అయితే అలలు కొడుతూ వస్తున్నాయి. జనాలు అయితే అక్కడ అలా ఆడుకుంటున్నారు, నీళ్ళల్లో మునుగుతూ ఉన్నారు. నేను కానీ నీళ్ళలోకి వచ్చేసాను ఫ్రెండ్స్. నీళ్ళల్లో దిగుదాం అనుకుంటే భయం కానీ, ఎందుకంటే ఒకసారి నాకు గొలుసు పోయింది. అలాగని అప్పటి నుంచి నీళ్ళల్లో దిగను. అందరూ ఫోటోలు తీసుకుంటా ఎలాగున్నారో చూడండి. ఇది ఒక చేప చచ్చిపోయింది పాపము, ఎందుకంటే ఎండలు బలిగా వస్తున్నాయి కదా. ఆడైతే ఐస్ క్రీమ్ బండి ఉన్నది. ఐస్ క్రీమ్ బండి, ఐస్ క్రీమ్ కాడికి పోతున్నా, ఎండకు ఐస్ క్రీమ్ తిందామని. చూడండి, ఇదంతా బీచే, ఇలాగుంటుంది బీచ్ కువైట్లో. చూడండి పావురాలు ఉన్నాయి, ఎంత బాగా ఆడుకుంటున్నాయి చూడు పావురాలు. చల్లగా ఉన్నది ఇప్పుడైతే, ఎండ తగ్గింది. పావురాలు ఆడుకుంటా ఉన్నాయి. ఆడదాకా ఉన్నది ఇదంతా బీచ్ ఫ్రెండ్స్.
ఇప్పుడు తగిలారు మీరు, నో ఇప్పుడు పడారు మీరు యూట్యూబ్లోను. చూడండి, అది వచ్చేసి మన అసెంబ్లీ లాగా స్టేషన్ పక్కన మన మీటింగ్స్ జరుగుతాయి. పెద్ద బిల్డింగ్ అది. అది వచ్చేసి అసెంబ్లీ బిల్డింగు. కువైట్లో ఏది వచ్చినా కానీ సెర్చ్ ఇచ్చేది ఆ బిల్డింగ్లోనే, ఆ బిల్డింగ్ అనమాట. ఇవన్నీ అవన్నీ ఆఫీసులే. అది వచ్చేసి మురుగాప్ ఆఫీసు. ఆ లాస్ట్లో పెద్దది కనిపించేది మురుగాప్ ఆఫీసు, అది టవరు. ఇదంతా బీచ్ అనమాట. ఒక అన్న చూడు ఆడ కూర్చొని బాగా చల్లగా ఉండదని చాయ్కి తె చాయ్ తెచ్చుకున్నాడు ముత్తారికి వేసుకొని. నీళ్ళ బాటిల్ వచ్చి అరబీలో వచ్చేస్తాను, సారీ ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. కేట్లీ చాయ్ కేట్లీ తెచ్చుకున్నాడు, చాయ్ తెచ్చుకున్నాడు. కర్బుజ్జికాయ తింటాం. మీ మాటలలో ఏ పుచ్చకాయ అంటారేమో, మా మాటలలో కర్బుజ్జికాయ అంటాము. తెచ్చుకొని తింటా ఉన్నాడు ఒకన్నా. మా ఫ్రెండ్ లక్ష్మి అయితే అక్కడ నీళ్ళల్లో పడి తనకలాడుతుంది, ఇడిగే తీసుకుంటా. ఫోన్కి అయితే లైటింగ్ పడింది వెనక పక్క, అది చూసుకోలేదు. ఇడి అయితే చేస్తానే ఉన్నది, మాట్లాడుతూనే ఉన్నది. ఫోన్కి లైటింగ్ పడింది, అది కానీ చూసుకోవాలా. చూడండి అక్కడంతా జనాలు ఉన్నారు. అదే ఫ్రెండ్స్ అసెంబ్లీ బిల్డింగ్ అంటే అదే పెద్ద బిల్డింగు. మన సమస్యలు ఏమున్నా కానీ ఇది ఒక్కరోజు వారంలో ఒక్కరోజు అని కేటాయించి మా ఆ బిల్డింగ్లో చర్చిస్తారు అన్ని ప్రతి విషయాలు. పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చేసి ఆడొచ్చేసి అది వచ్చేసి పెద్దది వచ్చేసి మన మురుగాపు ఆఫీసు, అది వచ్చేసి టవరు. ఇదంతా బీచ్ ఫ్రెండ్స్, ఇదంతా సముద్రం, నీళ్ళు వస్తున్నాయి. మా ఫ్రెండ్ అయితే ఆడ తనకలాడుతా అన్నారు చూడండి, ఈడియా తీసుకుంటా. అట్లేనా ఈడియాలు తీసేది అందరూ అట్లేనా? ఫోన్ ఒక పక్క పెట్టుకొని ఒక పక్క ఎగమలుకొని తీసుకుంటా ఉంటారు అందరూ. మీరు కానీ ఇలాగేనా తీసేది? చూడండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.